ॐ नमः शिवाय नमो नारायणाय ॐ नमो नमः ॐ वज्रणकाय विद्महे तीक्ष्णदग्गुस्थाय धीमहि तन्नो नवनारसिंहस्वामि प्रचोदयातु हरि हि మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మండలకు స్వాగతం పలుకుతూ సనాతన ధర్మ సంరక్షకులకు అలాగనే జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ పదహారు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు మనకు వైశాఖ మాసం అనగానే పండగలకు కొదవలేనటువంటి మాసము కనుక అన్నవరంలో సత్యనారాయణ స్వామి యొక్క కళ్యాణము స్వామివారిని స్మరించడం ధ్యానించడం వీలైతే ఇంట్లో మనము సంవత్సరానికి ఒక్కసారైనా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకోవడం వలన స్వామివొక్క ఆశీస్సులు ఉంటాయి అలాగనే మనకు వాసవి మాత అమ్మవారి యొక్క జయంతి అమ్మను స్మరిస్తే అన్నీ మనకు ఉన్నట్లే అని చెప్పి గమనించాలి అలాగనే మాసానాం వైశాఖ మాశ్రమం అంటారు వైశాఖ మాస పూర్ణిమ తిది ఎందున అరుణాచల స్వామివారి యొక్క గిరి పర్వత ప్రదక్షిణ చేసినట్లయితే సర్వము శుభప్రదమే అని చెప్పి గమనించాలి ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో బుధుడు మరియు శుక్రుడు సంచార స్థితి వృషభ రాశిలో రవి గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో కుజరాహుల సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి పన్నెండు సంవత్సరముల తరువాత శుక్రభగవానుడు స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలోకి ఈ ఇరవయ తారీఖున మే నెలలో సంచరించడం జరుగుతుంది అక్కడ విశిష్టత ఏమిటయ్యా అనగా పన్నెండు సంవత్సరముల తరువాత దేవగురు బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేయడం గురు శుక్రులు అక్కడే సంచారం చేయడం అక్కడే రవితో కలిపి ప్రయాణం చేయడం అనేటువంటిది ఒక రకమైనటువంటి గ్రహ గ్రహ సంచార స్థితి అని చెప్పి గమనించాలి కన్యరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం భాగ్యస్థానంలో పన్నెండు సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు గురువుతో కలిపి సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే కన్యరాశి అవడం జరుగుతుంది కన్యరాశి యొక్క అధిపతి బుధుడు ఏ ఏ పేర్ల వాళ్ళు కన్యారాశిలో వస్తారో అని చెప్పి తెలుసుకుందాం చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ తెలుసుకోవడం జరుగుతుంది ఏ అక్షరం ఒకసారి పరిచయం చేద్దాం టో పి పు ష ఠ పే పో అక్షరాల వారందరూ కన్యరాశి జాతకులే కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు రాశిలోనే కేతు సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందనక్కర్లేదు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో దూర ఆలోచనతో మీరు ప్రయాణం చేయగలిగినట్లయితే అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి కారణం ఏమిటనగా రాశిలోనే జ్ఞానకారకుడు మోక్షకారకుడు అష్టమగ్రహకారకుడు ఉండడం వలన ఏదో నన్ను అంటున్నారనో ఏదో బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి గమనించగలగాలి ఆరవ స్థానంలో శని భగవానుడు కారకుడు అవ్వడం వలన ఆరోగ్య సమస్య అనారోగ్యము శ్వాస సంబంధమైన వ్యాధులు జల సంబంధమైన ఇబ్బందులు తీవ్రమైన ఒత్తిడికి గురయ్యే పరిస్థితి ఉంటుంది రుణ భయం చోర భయం అగ్నిభయం కారాగార భయం లాంటి అనేక రకాల బాధలతో మీరు బాధపడిస్తే ఉంటుంది అదే కూడా సప్తమంలో కుజరాహుల సంచార స్థితి కుజదోష కారణం వలన అక్కడే రాహు సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య విభేదాలు భార్యాభర్తల మధ్య ఆటంకాలు వీరి మధ్యలో మూడో వ్యక్తుల యొక్క ప్రమేయం స్థితి ఉండడం వలన అంటే అన్నిటికీ ధనమే మూలం కాదు అన్నిటికీ చూసిందే నిజం కాదు మాట్లాడుతున్నంత వాస్తవం కాదు అని చెప్పి మీరు గమనించగలగాలి కాలమానం అనుకూలంగా లేనప్పుడు మౌనమే మీ యొక్క ఆయుధంగా భావించగలగాలి అస్తమంలో శుక్ర సంచార స్థితి కలడం వలన దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి భాగ్యస్థానంలో పన్నెండు సంవత్సరాల తర్వాత శుక్రుడు స్వక్షేత్రకంగా సంచారం చేస్తూ అక్కడే గురువుతో కలిసి ఉండడం రవితో కలిసి సంచారము చేయడం వలన భార్యాభర్తల మధ్య అనేక రకాలమైనటువంటి పొరపాట్లు వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయి ఎందుకంటే భాగ్యవంతుడు స్త్రీవంతుడు ధనవంతుడు ఎవరైతే అంటే ఏ భార్యతో అయితే తను గౌరవించబడతాడో ఏ భర్త అయితే భార్యతో ఆరాధించబడుతుందో వారే గృహస్థాశ్రమ జీవితంలో భాగ్యవంతుడు శ్రీవంతుడు ధనవంతుడు అంటారు అక్కడ రవిచేత శుక్రుడు రవిచేత గురువు సంచారం అవ్వడం వలన చిన్న చిన్న విషయాలకు భేదాభిప్రాయాలు చిన్న చిన్న ఆటంకాలు మనస్పర్ధలు గొడవలకు దారితీసే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి విభూతిని కానీ లేకపోతే నీటిని కానీ తులాభారంగా చేసుకొని ఆ మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకొని ఆ నీటితో తిరిగి మీరు స్నానం చేయడం వలన భాగ్యస్థానంలో ఉండబడినటువంటి అపోహలు తొలగిపోయి భార్యాభర్తల మధ్య ప్రేమికుల మధ్య పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల మధ్య అపోహలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి స్వయం వృత్తులు సేవారంగాలు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేటువంటి వారు వంటలు వండేటువంటి వారు ఆహార ఉత్పత్తులు హోటల్ వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తులు ఎంత ఓపికగా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి ఇది గడ్డి కాలం గడ్డు కాలం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోవాలి సుమా మే నెలలో మనకు పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవ్యూనంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు పదహారవ తారీఖున వైశాఖ మాస శుక్లపక్ష అష్టమి గురువారం మఖానక్షత్ర సందర్భంగా అలాగే ఇరవై మూడవ తారీఖున వైశాఖ మాస పూర్ణిమ సందర్భంగా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ మాస బహుళపక్ష అనగా కృష్ణపక్ష అష్టమి శుక్రవారం శతభిషా నక్షత్ర సందర్భంగా మనము కాళభైరవ స్వామిని స్మరించడం ధ్యానించడం కాళభైరవ స్వామికి ఒక ముడుపు కట్టడం అలాగనే కూష్మాండ దీపాన్ని పెట్టుకోవడం కాళభైరవ స్వామివారిని స్మరించడం మనకు యోగం అని చెప్పి గమనించాలి కలియుగ కాలంలో కాలాన్ని శాసింపజేసే శక్తి కేవలం కాళభైరవ స్వామివారికే ఉంటుంది కనుక కాలం మనకు అనుకూలించాలన్నా అంటే విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకొని పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించాలనుకున్న బాగా చదివినటువంటి స్టూడెంట్స్కు మంచి ఉద్యోగం రావాలనుకున్నా వివాహం కావాలనుకున్నా సత్సంతాన సౌభాగ్య స్థితి కావాలనుకున్నా వృత్తి ఉద్యోగ విదేశీయాన రాజకీయ వ్యాపార రంగ సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనడం విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే కళౌ కాలభైరవ అంటారు కలియో కాలంలో కాలభైరవ స్మరించడం వలన సకల భూత ప్రేత విచాచ బ్రహ్మర యక్షర యమదూత షాకిని దాకిని గ్రహబంధనాలు సంచిత ప్రారబ్ధ ఆగమిక కర్మలు తొలగిపోయి నరదృష్టి నివారణ కలిగి అన్నింట విజయం అన్నింట విశేషమైనటువంటి వ్యాపార ఆకర్షణ విద్యా ఆకర్షణ జ్ఞాన ఆకర్షణ కలిగి జీవితం సువర్ణమయం అవుతుందని చెప్పి గమనించగలగాలి వీలైతే మీరు ఇంట్లో కాళాభైరవ స్వామికి పూజా కార్యక్రమం ఆచరించుకోండి కుదరలేదు మన యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరవ స్వామి వారు ఉంటారు కాళభైరవ స్వామి వారి యొక్క పూజ స్వామి యొక్క సౌభాగ్య ముడుపు స్వామికి కూష్పాణ దీపము హోమా కార్యక్రమాలు చేయించి గలవారు ఈ కింద సంప్రదించినట్లయితే మీకు ప్రత్యేకంగా వాట్సాప్ కాల్ ద్వారా వీడియో కాల్ ద్వారా పూజ చేయించి స్వామి యొక్క ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది ఆసక్తిగలవారు ఈ కింద సంప్రదించి మీ గోత్రనామాలను నమోదు చేసుకోగలరు ఇంకను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే కాళభైరవ స్వామివారి యొక్క పాత్ర ఇది స్వర్ణాకర్షణ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయం అనగా నశించబడినటువంటిది ఇందులో రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో వేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి కనుక ఈ యొక్క పాత్ర యొక్క విశిష్టత ఏమిటై అనగా శబ్ద తరంగాల ద్వారా ఓంకార శబ్దం రావడము ఈ యొక్క ఈ శబ్దం ఇంట్లో ప్రసరించడం వలన సకల దుష్ట గ్రహాలు వెళ్ళిపోవడము మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్ చక్రాలు వికసింపజేయడము తను ఏదైతే అనుకుంటాడో దాంట్లో విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి గృహంలో నివసిస్తున్నటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్ద దొరితికి బయటికి వెళ్ళిపోయి గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయిలో సంచరిస్తూ ఉండబడినటువంటి ధనలక్ష్మీదేవి అమ్మవారు గృహంలోకి స్వాగతం పలుకుతుందని చెప్పి గమనించాలి ఈ పాత్రను ఎలా ఉపయోగించాలో ఒకసారి గమనిద్దాం ఓ కాలభైరవే ఓ ఈ శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి శక్తి అతీంద్రియ శక్తి అంతరిక్షంలో ఉండబడినటువంటి సూర్య చంద్రాదుల శక్తి కలిగి మనం ఏదైతే అనుకుంటామో అన్నింటా విజయమైన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి స్వామి యొక్క పిరమిడ్ని డాలర్ని కంకణాన్ని ఏర్పాటు చేయించి మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమా కార్యక్రమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి నక్షత్రాలు ఇరవై ఎలా ఉంటాయో ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు మంచి ఐశ్వర్యాన్ని ప్రసాదించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఇంటింటా కాలభైరవం అనేటువంటి అక్షయపాత్ర కార్యక్రమం పాల్గొందాం ఐశ్వర్యాన్ని సొంతం చేసుకుందాం అష్ట కష్టాలను దూరం చేసుకుందాం అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రమణ శాస్త్రం ద్వారా మీకు రాశిని తెలియచేస్తూ కాళభైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా మీకు పుట్టినటువంటి పిల్లలకు మాసంలో ఏ మాసంలో పుడితే ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి ఆ యొక్క నక్షత్రంలో ఉండడం ఆధ్యాత్మికమైనటువంటి పేర్లను సూచించడం జరుగుతుంది మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలుసుకొని ఆ వివాహ ప్రయత్న కార్యక్రమంలో విజయం సాధింప చేయడము అదే కాకుండా వచ్చేటువంటి వధువు వరుడు యొక్క గ్రహమైత్రి పరిస్థితి ఎలా ఉంటుంది వీరికి కలిగే అద్భుతాలు గ్రహయోగాలు కూడా తెలియజేయడం జరుగుతుంది గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే ఆ స్వల్పమైనటువంటి కాళభైరవ ఉపాసన చేత పేరులో స్వల్పమైనటువంటి మార్పు చేయడం వల్ల శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో అలా విధంగా మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంటుంది అలాగే చాలామందికి కాళభైరవ స్వామి వారి యొక్క పూజ ఎలా చేసుకోవాలి కాళభైరవ మంత్ర ఉపాసన ఎలా చేయాలో అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ ఉపాసన చే మీకు ఇస్తూ సాధన చేయిస్తూ కష్టాలను దూరం చేయిస్తూ ఐశ్వర్యం దగ్గర చేసే ప్రయత్నం జరుగుతుంది కనుక మనం అందరం కూడా స్వామిని స్మరిద్దాం కష్టాన్ని దూరంగా చేసుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం అందరిపైనను వైశాఖ మాసంలో శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క ఆశీస్సులు వాసవి మాతామొక్క జయంతి ఆశీస్సులు వైశాఖ మాస పూర్ణిమ ఆశీస్సులు లక్ష్మీ నరసింహస్వామి యొక్క జయంతి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతాయు పురుష సత్యేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమయూ సర్వే జనా సుఖినో లోకా సమస్త సుఖినో సర్వం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీ మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్లయితే పైన ఘంటసిమలు ప్రెస్ చేసి ఆల్ బటన్ కూడా ప్రెస్ చేయండి ఇంకా నువ్వు స్వామివారి యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు హిందూ ధర్మాన్ని కాపాడగలరు